పియానా సీని గారు, నేను, గద్దె నాని గారు, మేము ఇద్దరం వచ్చామండి. ఒక్కసారి మీ కళ్ళతో చూడండి. అది చూడండి, ఆ పొగ ఎట్ట వదిలేరు. నేను ఒక 10 నిమిషాలు పావు గంట తర్వాత మళ్ళీ రెండో వీడియో ఇది. ఆ పొగ చూడండి, ఎట్ట వదిలేడు. అదిగో చూడండి. మళ్ళీ ముందరకి వెళ్తున్నాం. ఇది లెఫ్ట్ సైడ్ భాగం, రైట్ సైడ్ భాగం. అదిగోండి అదిగోండి అదిగోండి, ఆ పొగ చూడండి ఎట్ట వదిలేడు. అదిగోండి పొగ, కింద పడేవాడిని బైక్ మీద. ఆ పొగ చూడండి, కనపడుతుందండి రమణ గారు? కనపడుతుందండి చూడండి. సీని గారు ముందర ఉన్నారు, గద్దె గారు నాని గారు ముందర ఉన్నారు. ఒక్కసారి చూడండి, అదిగోండి ఆ లైటింగ్ చూడండి, ఆ చెట్ల మధ్యన.
రెడ్డి గారు
మీరు కూడా వచ్చారా? మన వాళ్ళు అందరూ వచ్చారండి. రమణ గారు మన వాళ్ళు అందరూ వచ్చారు. నైట్ పూట చూడండి, ఇక లైటింగ్, ఆ పొగ చూడండి, అదిగోండి చూడండి ఆ స్మోక్.
రికార్డ్ చేయండి.
చేస్తున్నానండి.